మా వెనక్కి రండి, వెనక్కి రండి, మీరు వెనక్కి రండి.
ప్రవీణా.
శుభయోగే శుభకర్మ ఏవం విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్య యజమానస్య గోత్రోద్భవస్య వెంకటనాయకనామధేయస్య కుసుమనామధేయస్య సహకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ భయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధ్యర్థం అస్య యజమానస్య అఖండ దేహారోగ్యత సిద్ధ్యర్థం శ్రీ మహాగణపతి ప్రార్థనాం చ కరిష్యే.
టెంకాయ కొట్టరా.
ఓం సుముఖస్యైకదంతస్య కపిలో గజకర్ణికః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుగణాధ్యక్షో బాలచంద్రతుండాయ నమః శూర్పకర్ణాయ నమః హేరంబాయ నమః స్కందపూర్వజాయ నమః సర్వసిద్ధిప్రదాయకాయ నమః శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. ఓం వేదాహమేతం
Madam, please. Madam, madam, please. Sir, sir.
Sir, sir.
Sir, sir.
Sir. Sir, sir.
Madam, madam.
Madam, please, ఒకసారి camera.
Wait, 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 wait.
సమయంలో విక్రమసింహపురి మహానగరంలోని ఈ లంబోదర కేంద్రానికి వచ్చి శ్రీ వినాయక స్వామిని దర్శించుకొని ఆశీర్వచనం పొందే యొక్క అవకాశం కలిగింది. చాలా సంతోషం. అందరినీ కలవడం, భగవంతుడి యొక్క ఆశీర్వాదం పొందడం ఈ వినాయక చవితి సందర్భంగా మనందరం చేసే యొక్క కార్యక్రమాలు. ఈ సామూహిక గణపతి ఉత్సవాలు చేయడం వలన సమాజంలో ఐక్యత, సద్భావన, ఆధ్యాత్మిక చింతన ఇవన్నీ మరింత పెరగాలనేది మన పెద్దల యొక్క ఆకాంక్ష.
ఈ మొదట్లో గణేష్ ఉత్సవాలు ప్రారంభించింది కూడా అందరూ కలిసి ఐకమత్యంగా ఉండాలి, బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా అందరూ సమావేశాలయ్యి ప్రభుత్వానికి నిరసన తెలియజేయాలనే ఉద్దేశంతో శ్రీ లోకమాన్య బాలగంగాధర తిలక్ గారు మహారాష్ట్రలోని పూనా పట్టణంలో ఈ ఉత్సవాలు ప్రారంభించారు. అదే స్ఫూర్తితో నేడు స్వాతంత్ర అనంతరం కూడా మనందరం భక్తి భావంతో, ఆధ్యాత్మిక భావంతో జీవితంలో సన్మార్గం, సత్ప్రవర్తన, సద్బుద్ధి, సదాచారాలు అలవాటై మన రాబోయే యువతరానికి కూడా అలాంటి మంచి అలవాటు చేసి సమాజం శక్తివంతం కావడం, రాష్ట్రం శక్తివంతం కావడం, దేశం కూడా శక్తివంతం కావాలనేది మనందరికీ కోరిక. ఆ యొక్క మార్గంలో ఉన్నటువంటి విఘ్నాలని తొలగించి విఘ్నేశ్వరుడు మనకి శుభం కలిగించాలని చెప్పని కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.